Praise the Lord. నిజమైన స్వరం, ఆగస్ట్ ఆరు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు మనతో ఉంటే మనకు ఏది కొదువ ఉండదు. మనలో బలము లేకపోయినను, మనము ఏ పని చేయలేకపోయినను, మనం ఎప్పుడైనా నిరుత్సాహపడినప్పుడు కూడా ఆయన మనతో ఉండి ఆయన సామర్థ్యాన్ని మనకిచ్చి ఆయనే మనకు ముందుగా నడిచి మన సమస్త కార్యాలు ఆయన చేస్తున్నారు. ప్రియమైన దేవుని సంగమా, మనకి సామర్థ్యము, మన పని మనం చేసుకోవడానికి కలవాల్సిన సామర్థ్యం ప్రతీది కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే ఇస్తున్నారు. ఆయన ఆరోగ్యం ఇవ్వలేనిది, ఆయన ఇవ్వలేని సామర్థ్యం, ఆయన ఇవ్వలేని బలవం మనము దేనికి కూడా సంపాదించుకోలేం. ప్రియమైన దేవుని సంగమా, ఆయన ఇస్తేనే మనం ఏదైనా తీసుకోగలము, ఆయన ఇస్తేనే మనం ఏదైనా అనుభవించగలము. కనుక ప్రియమైన దేవుని సంగమా, నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని నువ్వు వృధాగా పాడు చేసుకోకుండా దేవుని కొరకు వాడుకో. ఆయన సువార్త పరిచర్యలో బహుబలంగా దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, కానీ నీవు మాత్రం దేవుణ్ణి తృణీకరిస్తున్నావేమో ఆలోచించుకో. ఈరోజే నీకు సామర్థ్యం ఇచ్చిన దేవుణ్ణి, నీకు బలం ఇచ్చిన దేవుణ్ణి, నీకు శక్తినిచ్చిన దేవుడికై నీవు ఉపయోగపడుతున్నావా లేదో ఆలోచించుకో. ఒకవేళ ఇప్పటి వరకు దేవుని సేవను చేయకపోతే ఈరోజే నువ్వు తీర్మానం తీసుకో, నేను దేవుని కొరకు పనిచేస్తాను, నా అవయవాలన్నీ దేవుని కొరకు మాత్రమే ఉపయోగపడాలి, నా సామర్థ్యము ఆయన ఇచ్చినది కనుక ఆయన కొరకు నేను ఆ సామర్థ్యాన్ని వాడుతానని మనం వాగ్దానం చేసుకుంటూ మన జీవితంలో నడుద్దాం. ప్రియమైన దేవుని సంగమా, కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.